ఆధ్యాత్మ రామాయణము యుద్ధకాండము నవమ సర్గము. మేఘనాథవధ. శ్రీ మహాదేవ ఉవాచ. విభీషణవచ శ్రుత్వా రామో వాక్యమథాబ్రవీత్. జానామి తస్య రౌద్రస్య మాయాం కృత్స్నాం విభీషణ. స హి బ్రహ్మాస్త్రవిచ్ఛూరో మాయావీ చ మహాబలః. జానామి లక్ష్మణస్యాపి స్వరూపం మమ సేవనం. జ్ఞాత్వైవా అసమహం తూష్ణీం భవిష్యత్ కార్యగౌరవాత్ ఇత్యుక్త్వా లక్ష్మణం ప్రాహ రామో జ్ఞానవతాం వరః. శ్రీ మహాదేవుడిట్లనెను, పార్వతి, విభీషణుడు పలికిన ఈ వచనములను విని శ్రీరామచంద్రుడు ఇట్లనెను, విభీషణ, ఈ భయంకర రాక్షసుని మాయలు నాకు తెలియను. అతడు బ్రహ్మాస్త్రవేత్త, శూరుడు, మాయావి, మహాబలుడు కూడా. ఇక లక్ష్మణుని యొక్క యథార్థ స్వరూపమును, సేవా తత్పరతను కూడా నేను ఎరుగుదును. ఇదంతైనను తెలిసి ఉండి కూడా భావికార్య గరిమను దృష్టి ఎందుంచుకుని వనవాస కాలమున అతనిని నిద్రాహారుల త్యాగనిరతిని నివారించకుండా తూష్ణీం భావమున ఉంటిని అని చెప్పి జ్ఞానశ్రేష్ఠుడగు రాముడు లక్ష్మణునితో ఇట్లనెను. గచ్చ లక్ష్మణ సైన్యేన మహతా జహి రావణిం హనుమత్ ప్రముఖైః సర్వైర్యూథపైః సహ లక్ష్మణ. జాంబవాన్ వృక్షరాజోయం సహ సైన్యేన సంవృతః విభీషణశ్చ సచివైః సహ త్వామభియాస్యతి. అభిజ్ఞస్తస్య దేశస్య జానాతి వివరాణి సః. రామస్య వచనం శ్రుత్వా లక్ష్మణః స విభీషణః జగ్రాహ కార్ముకం శ్రేష్టం అన్యద్భీమపరాక్రమః. రామపాదాంబుజం స్పృష్ట్వా హృష్టః సౌమిత్రిరబ్రవీత్. అద్య మత్కార్ముకాన్ముక్తాః శరా నిర్భిద్య రావణిం గమిష్యంతి పాతాళం స్నాతుం భోగవతి జలే. ఏవముక్తా స సౌమిత్రిః పరిక్రమ్య ప్రణమ్య తం. ఇంద్రజిన్నిధనాకాంక్షీ యయౌ త్వరిత విక్రమః. వానరైర్బహుసాహస్రైర్హనుమాన్ పృష్ఠతోన్వగాత్. విభీషణశ్చ సహితో మంత్రిభిస్త్వరితం యయౌ. జాంబవత్ ప్రముఖా వృక్షాః సౌమిత్రిం త్వరయాన్వయుః. గత్వా నికుంభిలాదేశం లక్ష్మణో వానరైః సహ అపశ్యత్ బలసంఘాతం దూరాద్రాక్షససంకులం. ధనురాయమ్య సౌమిత్రిర్యత్తో అభూద్భూరి విక్రమః. అంగదేన చ వీరేణ జాంబవాన్ రాక్షసాధిపః. తదా విభీషణః ప్రాహ సౌమిత్రిం పశ్య రాక్షసాన్. లక్ష్మణ, పోయిరమ్ము, గొప్ప సైన్యముతో కదలి వెళ్ళి ఇంద్రజిత్తును వధింపు. లక్ష్మణ, హనుమంతుడు ఆదిగా గల ప్రముఖ సేనానాయకులతో కూడా పోయిరమ్ము. భల్లూకరాజకు జాంబవంతుడు సైన్య పరివేష్టితుడై నీతో రాగలడు. విభీషణుడు మంత్రులతో కూడి నిన్ను అనుసరించగలడు. విభీషణుడు అతడి ప్రదేశములను గూర్చి చక్కగా తెలిసినవాడు, నీవు ప్రవేశించుటకు వీలగు రహస్యములను ఎరిగినవాడు అని చెప్పెను. రాముని మాటలు విని విభీషణుతో కలిసి లక్ష్మణుడు మరి ఒక శ్రేష్టమగు వింటిని ధరించెను. మహాపరాక్రమవంతుడగు సౌమిత్రి శ్రీరాముని చరణ సరోజములకు ముక్కి సంతోషము ఉట్టిపడగా ఇట్లనెను. ఇప్పుడు నా వింటి నుండి వడలు శరములు ఇంద్రజిత్తును చీల్చివైచి పాతాళలోకమున గల భోగవతీ నదీ జలములందు స్నానమాడుటకు పోగలవు అని ఇట్లు పలికి సౌమిత్రి రామునికి ప్రదక్షిణము చేసి నమస్కరించెను. అవక్ర విక్రముడైన లక్ష్మణుడు ఇంద్రజిత్తును వధించు కోరికతో ఉత్సహించే వేగముగా వెడలెను. వేలాది మంది వానరుల గూడి హనుమంతుడు అతని వెనుకనే నడిచెను. నలుగురు మంత్రులతో కలిసి విభీషణుడు త్వరితగతిని అనుసరించెను. భల్లూక ప్రముఖ వీరులు జాంబవంతుని నాయకత్వమున సౌమిత్రుని ఉత్సాహముతో అనుసరించెను. ఈ విధముగా లక్ష్మణుడు వానరులతో కూడి నికుంభిల ప్రదేశమునకు చేరుకొని దూరము నుండియే రాక్షసులతో నిండి ఉన్న శత్రుబల సమూహమును పరికించెను. మహాపరాక్రమశాలి సౌమిత్రి ధనస్సును ఎక్కుపెట్టి వీరుడు అంగదుడు, జాంబవంతుడు, రాక్షసాధిపుడు అగు విభీషణాదులతో కూడి బహుజాగరూకతతో సమరమునకు ఆయత్తమయ్యెను. అంతటా విభీషణుడు లక్ష్మణుతో ఇట్లనెను. యదేతద్రాక్షసానీకం మేఘశ్యామం విలోక్యతే అస్యానీకస్య మహతో భేదనే యత్నవాన్ భవ. రాక్షసేంద్రసుతోప్యస్మిన్ భిన్నే దృశ్యో భవిష్యతి. అభిద్రవాసు యావద్వై నతైత్కర్మ సమాప్యతే. జహి వీరదురాత్మానం హింసా పరమధార్మికం. విభీషణవచ శ్రుత్వా లక్ష్మణః శుభలక్షణః వవర్ష శరవర్షాణి రాక్షసేంద్రసుతం ప్రతి. పాషాణైః పర్వతాగ్రైశ్చ వృక్షైశ్చ హరియూధపా. నిర్జఘ్నుః సర్వతో దైత్యాంస్తేపి వానరయూధపాన్. పరస్వధైశితైర్బాణైరసిభిర్యష్టితోమరైః. నిర్జఘ్నవానరానీకం తదా శబ్దో మహానభూత్. స సంప్రహారుస్తుములః సంజజ్ఞే హరిరక్షసాం.
ఇంద్రజిత్ స్వబలం సర్వం మధ్యమానం విలోక్య సహ నికుంభిలాం చ హోమం చ త్యక్త్వా శీఘ్రం వినిర్గతః రథమారుహ్య సధనుః క్రోధేన మహతా గమత్. సమాహ్వయన్ స సౌమిత్రిం యుద్ధాయ రణమూర్ధని. సౌమిత్రే మేఘనాదోహం మయా జీవన్న మోక్షసే. తత్ర దృష్ట్వా పితృవ్యం సప్రాహ నిష్ఠురభాషణం. ఇహైవ జాతః సంవృద్ధః సాక్షాత్ భ్రాతా పితుర్మమ. యస్త్వం స్వజనముత్సృజ్య పరభృత్యత్వమాగతః కథం దృహ్యసి పుత్రాయ పాపీయానసి దుర్మతిః. ఇత్యుక్త్వా లక్ష్మణం దృష్ట్వా హనుమత్పృష్టతః స్థితం. ఉద్యదాయుధనిస్త్రింశే రథే మహతి సంస్థితః. మహాప్రమాణముద్యమ్య ఘోరం విస్ఫారయన్ ధనుః. అద్య వో మామకా బాణాః ప్రాణాన్ పాస్యంతి వానరాః. తతః శరం దాశరథిః సంధాయామిత్రకర్షణః. ససర్జ రాక్షసేంద్రాయ క్రుద్ధః సర్ప ఇవ శ్వసన్. ఇంద్రజిత్ రక్తనయనో లక్ష్మణం సముదైక్షత. ఈ రాక్షసులను చూడుము. కారుమబ్బువలే కానవచ్చు రాక్షస సమూహమును చూచితివా? ముందుగా ఈ గొప్ప సేనావాహినిని ఛేదించుటకు ప్రయత్నము చేయుము. ఈ రాక్షస సైన్యమును ఛేదించిన పిదపనే రాక్షసరాజుపుత్రుడైన ఇంద్రజిత్తు కనపట్టగలడు. అతడు తన అభిచారికా హోమకర్మమును పూర్తి చేయకమునుపై ఆలసింపక అతని వైపుకు తరలుము. ఓ వీరుడా, హింసాపరుడు అధార్మికుడు అగు ఇంద్రజిత్తును వధింపుము. ఈ మాటలు విని శుభలక్షణుడు లక్ష్మణుడు రావణుని కుమారుని దశలో బాణముల వర్షమును కురిపించెను. పెద్ద పెద్ద శిలలతో, గిరిశిఖరములతో, వృక్షములతో వానరులందరినూ రాక్షసులను ప్రహరించిరి. వారును వారణయోధులతో, గొడ్డలతో, వాడియమ్ములతో, ఖడ్గములతో, దండములతో, చిన్న ఈటలతో మోదిరి. గొప్ప కోలాహలంతో వానర రాక్షస సంగ్రామము ఘోరముగా జరగసాగెను. ఈ విధముగా తన బలముగు రాక్షస సేన పూర్తిగా నుగ్గు నుగ్గు అగుట చూచి ఇంద్రజిత్తు హోమమును పూర్తిగా వెంపకయ్యే సగమున విడిచి శీఘ్రముగా నికుంభిలాస్థానము నుండి బయటకు వచ్చెను. ధనస్సును ధరించి రథమును అధిరోహించి అధిక క్రోధముతో రణరంగమును సౌమిత్రిని యుద్ధమును పురుగొల్పెను. సౌమిత్రి, నేను మేఘనాథుడును, నేను బ్రతికియుండగా నిన్ను విడవను అని. అంతటా అతడు అచట తన పినతండ్రిని చూచి నిష్ఠురముగా ఇట్లు మాట్లాడాను. నీవు ఇక్కడనే జన్మించితివి, పెరిగితివి, మరియు విశేషించి నా తండ్రికి నీవు సోదరుడు. ఇట్టు నీవు స్వజనమును విడిచిపెట్టి పరులకు దాస్యము చేయుటకై వచ్చితివి కదా.
పుత్రుడనగు నాకు ద్రోహం ఎందుకు చేయుచుంటివి? నీవు పాపాత్ముడువు, దుర్మతివి అని ఇట్లు దూషించి హనుమంతుని భుజములపైనున్న లక్ష్మణుని చూచి తీక్ష్ణ శస్త్రములు గల గొప్ప రథముందు నిలిచి ఘోరమైన దీర్ఘముగు గొప్ప బలిష్టముగు ధనువునెత్తి నారి బిగించి భీషణ టంకారము చేసెను. ఓరీ వానరులారా, ఇప్పుడు నా బాణములు మీ ప్రాణములను త్రాగివేయును అనెను. అంతటా శత్రుకర్షణుడు లక్ష్మణుడు రోషముతో బుసలు కొట్టు సర్పము వలె బాణముకటి సంధించి వదిలెను. ఇంద్రజిత్తు కన్నులెరబడ లక్ష్మణుని చూచెను. శక్రాశని సమస్పర్శైర్లక్ష్మణేనాహతః శరైః ముహూర్తమభవద్మూఢ పునః ప్రత్యాహృతేంద్రియ దదర్శావస్థితం వీరం వీరో దశరథాత్మజం సోభిచక్రామ సౌమిత్రిం క్రోధ సంరక్తలోచనః శరాంధనుషి సంధాయ లక్ష్మణం చేదమబ్రవీత్. యది తే ప్రథమే యుద్ధే న దృష్టో మే పరాక్రమః అద్య త్వాం దర్శయిష్యామి తిష్ఠేదానీం వ్యవస్థితః ఇత్యుక్త్వా సప్తభిర్బాణైరభివివ్యాధ లక్ష్మణం దశభిశ్చ హనూమంతం తీక్ష్ణధారైः శరోత్తమైः తతః శరశతేనైవ సంప్రయుక్తేన వీర్యవాన్ క్రోధద్విగుణసంరబ్ధో నిర్బిభేద విభీషణం లక్ష్మణోపి తథా శత్రుం శరవర్షైరవాకిరత్. తస్య బాణైః సుసంవిద్ధం కవచం కాంచనప్రభం వ్యశీర్యత రథోపస్థే తిలసపతితం భువి. తతః శరసహస్రేణ సంక్రుద్ధో రావణాత్మజ బిభేద సమరే వీరం లక్ష్మణం భీమ విక్రమం. వ్యశీర్యతాపతద్దివ్యం కవచం లక్ష్మణస్య చ కృతప్రతికృతాన్యోనం బభూవతురభిర్ధృతౌ అభీక్ష్ణం నిశ్వసంతౌ తౌ యుధ్యేతాం తుములం పునః. శరసంవృత సర్వాంగౌ సర్వతో రుధిరోక్షితౌ సుదీర్ఘకాలం తౌ వీరవన్ సుదీర్ఘకాలం తౌ వీరావ అన్యోన్యం నిశితైః శరైః అయుధ్యేతాం మహాసత్వౌ జయాజయ వివర్జితౌ. ఏతస్మిన్నంతరే వీరో లక్ష్మణ పంచభిः శరైః రావణే సారథిం శాస్వం రథం చ సమచూర్ణయత్ చిచ్ఛేద కార్ముకం భద్రం సత్యం చక్రే త్వరాన్విత తచ్ఛాపమపి చిచ్ఛేద లక్ష్మణస్త్రిభిరాసుగైః తమేవ చిన్నధన్వానం వివ్యాధానేక సాయకైః. లక్ష్మణుని చేత వదలబడిన వజ్రాయుధము తాకిడి వంటి స్పర్శగల బాణముల చేత కొట్టబడిన ఇంద్రజిత్తు ముహూర్త కాలము మూర్ఛనుంది మరలా కొంతవడికి తెప్పరిల్లెను. వీరుడుగు ఇంద్రజిత్తు చలింపకుండా తనకు ఎదురుగా నిలిచి ఉన్న సూర్యుడుకు దశరథుని కుమారుడైన లక్ష్మణుని చూచెను. అంతటా అతడు క్రోధముతో ఎర్రబడిన కన్నులతో అటువైపు పరిగెత్తెను. శరమును ధనువును దరి సంధించి లక్ష్మణునితో ఈ మాట చెప్పెను. మొదటి యుద్ధమున నా పరాక్రమమును నీవు చూచి ఉండనట్లున్నది. ఇదిగో నీకిప్పుడే నా పరాక్రమం యొక్క రుచి చూపెదను. కనుక ఎటూ కదలకుండా నా ఎదుట నిలిచి ఉండుము. ఇట్లని 7 బాణములతో లక్ష్మణుని నొప్పించెను. వాడి ఎంచుగల 10 ఉత్తమముకు బాణములతో హనుమంతుని, 100 బాణములతో విభీషణుని రెట్టించిన కోపముతో వీరాధివీరుడు ఇంద్రజిత్తు నొప్పించెను. లక్ష్మణుడు కూడా అదే విధముగా శత్రువుపై బాణవర్షము కురిపింపసాగాను. ఆ బాణములచే ఇంద్రజిత్తు ధరించిన బంగారు రంగు గల కవచము తుత్తునియలు అయ్యెను. రథము వెనక భాగమునకు జారి అది నేలపై పడిపోయెను. అంతటా రావణకుమారుడు మేఘనాథుడు మరింత కోపించి భీమ విక్రమవీరుడగు లక్ష్మణుని వేలాది బాణములతో పీడించెను. అందువలన లక్ష్మణుని దివ్య కవచము కూడా చీలిపోయెను. ఇట్లు ఒకరితో మరొకరు పోటీ పడుచు ప్రతీకార జ్వాలలతో చెలరేగి పోరాటం చేయసాగిరి. వారిద్దరూ దీర్ఘముగా నిట్టూర్పులు విడుచుచు సంకుల సమరము చేయసాగిరి. వారిరువురి దేహములయందు అంతటా శరముల నుండి గాయములై రక్తము స్రవించుచుండెను. జయాపజయములన్నవి లేక మహాబలశాలురిద్దరును సుదీర్ఘకాలము పరస్పరము బాణప్రయోగములతో గాయపరచుకొనుచు యుద్ధము చేసిరి. ఇంతలో లక్ష్మణుడు 5 బాణములతో ఇంద్రజిత్తు సారథిని అశ్వములతో కూడిన రథమును నుగ్గునుగ్గుగా వించెను. హస్తలాఘవమును ప్రదర్శించుచు అతని ధనస్సును విరిచెను. ఇంద్రజిత్తు వెంటనే ఆలసింపక మరో వింటికి నారి బిగించెను. దాన్ని కూడా లక్ష్మణుడు 3 బాణములతో విరగ్గొట్టెను. అటుల విరిగిన ధనస్సు కలిగిన ఆ ఇంద్రజిత్తునే పెక్కు బాణములతో మిగుల నొప్పించెను. పునరన్యత్ సమాదాయ కార్ముకం భీమ విక్రమః ఇంద్రజిల్లక్ష్మణం బాణైః సితైరాదిత్య సన్నిభైః బిభేద వానరాన్ సర్వాన్ బాణైరాపూరయన్ దిశ. తత ఐంద్రం సమాదాయ లక్ష్మణో రావణిం ప్రతి సంధాయాకృష్య కర్ణాంతం కార్ముకం దృఢనిష్ఠురం. ఉవాచ లక్ష్మణో వీరః స్మరన్ రామపదాంబుజం ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది త్రిలోక్యామ ప్రతిద్వంద్వస్తదేనం జహి రావణిం ఇత్యుక్త్వా బాణమాకర్ణాద్ వికృష్య తమజిహ్మగం లక్ష్మణ సమరే వీరః ససర్జేంద్రజితం ప్రతి సశరః సశిరస్త్రాణం శ్రీమజ్వలితకుండలం ప్రమథ్యేంద్రజితః కాయాత్ పాతయామాస భూతలే. తతః ప్రముదితా దేవాః కీర్తయంతో రఘుత్తమం వవర్షు పుష్పవర్షాణి స్తువంతశ్చ ముహుర్ముహుః. జహర్ష శక్రో భగవన్ సహ దేవైర్మహర్షిభిః. ఆకాశేపి చ దేవానాం శుశ్రువే దుందుభిస్వనః. విమలం గగనం చాసీత్ స్థిరాభూద్విశ్వధారిణీ. నిహతం రావణిం దృష్ట్వా జయజల్పసమన్వితః గతశ్రమః స సౌమిత్రిః శంఖమాపూరయద్రణే. సింహనాదం తతః కృత్వా జ్యాశబ్దమకరోద్విభుః. తేన నాదేన సంహృష్టా వానరాశ్చ గతాశ్రమాః. వానరేంద్రైశ్చ సహితః సువద్భిర్హృష్టమానసైః లక్ష్మణః పరితుష్టాత్మా దదర్శాభ్యేత్య రాఘవం. హనుమద్రాక్షసాభ్యాంచ సహితో వినయాన్వితః. వవందే భ్రాతరం రామం జ్యేష్ఠం నారాయణం విభుం త్వత్ప్రసాదాద్ రఘుశ్రేష్ఠ హతో రావణిరాహవే. అంతటా భయంకర పరాక్రమవంతులకు ఇంద్రజిత్తు మరొక వెంటిని చేబూని సూర్య సమానమగు తేజస్సు గల వాడీగు బాణములతో లక్ష్మణుతో పాటుగా వానరులందరినీ గాయపరిచెను. దిశలన్నీ బాణములతో నింపివేసెను. అంతటా లక్ష్మణుడు ఇంద్రజిత్తు వధకై ఐంద్రాస్త్రమును తీసుకుని సంధించి దృఢము కఠోరమోగు వింటినారిని ఆకర్ణాంతము లాగి శ్రీరాముని పాదపద్మమును స్మరించుచు వీరుడు లక్ష్మణుడు ఇట్లనెను: శ్రీరామచంద్రుడు ధర్మాత్ముడే అగునేని, సత్యసంధుడే అగునేని, దశరథ వరతనయుడే అగునేని, ముల్లోకముల యందును తిరుగులేని మహావీరుడగునేని ఈ బాణము రావణపుత్రుని వధించుగాక అను మంత్రముతో అభిమంత్రించి బాణమును చెవి వరకు లాగి సూటిగా ఇంద్రజిత్తు పైకి వదిలెను. ఆ శరము ఇంద్రజిత్తును శిరస్త్రాణముతో పాటుగా కాంతులు విరజిమ్ముతున్న కుండలమును ధరించి అతని తలను త్రెంచివైచి మొండమును భూమిపై పడివేసెను. అంతటా మేఘనాథుడు వధింపబడినందున అత్యంత సంతోషము చెందిన దేవతలు లక్ష్మణుని కీర్తించుచు మాటిమాటికి స్తోత్రము చేయుచు అతనిపై పుష్పవృష్టిని కురిపించిరి. దేవతలతో మహర్షులతో కూడిన దేవేంద్ర భగవానుడు అత్యంత ఆనందమును పొందెను. ఆకాశమునందు దేవదుందుభిధ్వానములు మారుమ్రోగెను. ఆకాశము నిర్మలమాయెను. విశ్వధారిణియగు భూదేవి నిశ్చలమయ్యెను. రావణపుత్రుడు ఇంద్రజిత్తు మరణమునకు జయజయనాదములు వినవచ్చెను. విభుడగు సౌమిత్రి భారము దిగిన వాడే రణమునందు శంఖము పూరించి సింహనాదము చేసి ధనుష్టంకారము చేసెను. ఆ నాదముతో వానరులందరూ నిశ్చింతులైరి. అందరూ తృప్తమానసులై వానరేంద్రులను కూడి లక్ష్మణుని పొగిడి లక్ష్మణుడు సంతోషము చెందిన వాడై హనుమ విభీషణ సమేతుడై వినయమున రాఘవుని చేరి దర్శించెను. విభుడు నారాయణుడు జ్యేష్ఠుడు అగు రామునికి లక్ష్మణుడు వినయముగా నమస్కరించి, రఘుశ్రేష్ఠ, నీ అనుగ్రహము వలన ఇంద్రజిత్తు యుద్ధమున వధింపబడెను అని విన్నవించెను. శ్రుత్వా తల్లక్ష్మణాద్ భక్త్యా తమాలింగ్య రఘుత్తమః మూర్ధ్నవఘ్రాయ ముదితః సస్నేహమిదమబ్రవీత్. సాధు లక్ష్మణ తుష్టోస్మి కర్మ తే దుష్కరం కృతం. మేఘనాదస్య నిధనే జితం సర్వమరిందమా. అహోరాత్రైస్త్రిభిర్వీరః కథంచిద్ వినిపాతితః. నిస్సపత్నః కృతోస్మద్య నిర్యాస్యతి హి రావణః. పుత్రశోకాన్మయా యోద్ధుం తం హనిష్యామి రావణం. మేఘనాదం హతం శ్రుత్వా లక్ష్మణేన మహాబలం రావణః పతితో భూమౌ మూర్ఛితః పునరుత్థితః. విలలాపాతి దీనాత్మా పుత్రశోకేన రావణః. పుత్రస్య గుణకర్మాణి సంస్మరన్ పర్యదేవయత్. అద్య దేవగణాః సర్వే లోకపాలా మహర్షయః హతమింద్రజితం జ్ఞాత్వా సుఖం స్వప్స్యంతి నిర్భయాః. ఇత్యాది బహుశః పుత్ర లాలసో విలలాపః. తతః పరమసంక్రుద్ధో రావణో రాక్షసాధిపః ఉవాచ రాక్షసాన్ సర్వాన్ నినాశైషు రాహవే. సపుత్రవధ సంతప్తః శూరక్రోధవశం గతః. సంవీక్ష్య రావణో బుద్ధ్యా హంతుం సీతాం ప్రదుద్రువే. ఖడ్గపాణిమథాయాంతం క్రుద్ధం దృష్ట్వా దశాననం. రాక్షసీ మధ్యగా సీతా భయశోకాకులాభవత్. ఏతస్మిన్నంతరే తస్య సచివో బుద్ధిమాన్ శుచిః సుపార్శ్వో నామ మేధావీ రావణం వాక్యమబ్రవీత్. నను నామ దశగ్రీవ సాక్షాత్ వైశ్రవణానుజః వేదవిద్యావ్రతస్నాతః స్వకర్మ పరినిష్ఠితః అనేకగుణసంపన్నః కథం స్త్రీవధమిచ్చసి. అస్మాభిః సహితో యుద్ధే హత్వా రామం చ లక్ష్మణం ప్రాప్స్యసే జానకీం శీఘ్రం ఇత్యుక్తః స సన్యవర్తత.
లక్ష్మణుడు చెప్పిన మాటను విని అతని భక్తిని చూచి రఘుత్తముడు అతన్ని ఆలింగనము చేసుకుని సంతోషముతో శిరమును మూర్కొని స్నేహంతో ఇట్లనెను: భళి లక్ష్మణ భళి, నీవు ధన్యుడవు, నేను తృప్తుడను. అసాధ్యమైన కార్యమును సాధించితివి. మేఘనాథుని వధతో మనము సర్వము జయించినట్లయినది. శత్రుదమనుడా, 3 రాత్రులు 3 పగళ్ళు నిరంతర సంగ్రామము చేసి ఎట్లో శత్రువీరుని అంతము చేసితివి. నేను శత్రుహీనుడనేదిని. ఇప్పుడు రావణుడు స్వయముగా పుత్రశోకమున నాతో యుద్ధమునకై బయలుదేరి రాగలడు. ఆ రావణుని నేను వధించెదను అనెను. అక్కడ లంకలో మహాబలుడు లక్ష్మణుచే మేఘనాథుడు హతమయ్యేనని విని రావణుడు మూర్ఛిల్లి నేలపై కూలెను. పిదప మేల్కొని పుత్రశోకముతో అతిదీనాత్ముడై విలపింపసాగాను. పుత్రుని గుణములను కర్మలను తలచి తలచి దుఃఖించెను. అప్పుడు దేవగణములు, సర్వలోకపాలురు, మహర్షులు ఇంద్రజిత్తు హతుడయ్యనని తెలిసి నిర్భయులై సుఖముగా హాయిగా నిద్రింతురు అనుచు ఎన్నో విధములుగా పుత్రుని పట్ల ప్రేమతో రావణుడు భోరు భోరుమని విలపించారు. అంతటా రాక్షసేశ్వరుడు రావణుడు మిగుల కోపించి రాక్షసులందరితో ఇట్లనెను: యుద్ధరంగమున శత్రువులందరినూ మట్టి కలుపు. పుత్రుని మరణంతో పరితాపమునందినట్టి శూరుడగు రావణుడు మిక్కిలి కోపవశుడై తనలో తాను ఆలోచించి సీతను చంపివేయుటకు పరిగెడెను. కత్తిని చేతపుచ్చుకుని వడిగా వచ్చుచున్న క్రోధావేశపరుడగు రావణుని చూచి రాక్షస స్త్రీల మధ్య ఉన్న సీత భయశోకములతో విలవిల్లాడెను. ఈ అవకాశమున బుద్ధిమంతుడగు శుచియోగు సుపార్శ్వుడను పేరుగల మంత్రి రావణుతో ఇట్లనెను: దశకంఠుడా, నీవు సాక్షాత్తుగా కుబేరుని తమ్ముడవు, వేద విద్యావ్రత స్నాతుడవు, వేదోక్తములకు స్వకర్మలయందు నిరతుడు, అనేక గుణసంపన్నుడు. ఇట్టి వాడవు నీవు ఒక స్త్రీని ఎట్లు వధింపగోరెదవు? మా అందరితో కలిసి యుద్ధమునకు వచ్చే రామలక్ష్మణుని హతమార్చి వేగమై జానకిని పొందుము అనగా విని రావణుడు సరే అని వెనుకకు మరలెను. తతో దురాత్మా సుహృదా నివేదితం వచస్సుధర్మ్యం ప్రతిగృహ్య రావణ గృహం జగామాసు శుచా విమూఢధీ పునః సభాం చ ప్రయయౌ సుహృద్వృతః. అనంతరము దురాత్ముడుగు రావణుడు మంచి హృదయం గలవాడుకు మంత్రి చెప్పిన ధర్మసమ్మతమగు మాటను విని అందుకు అంగీకరించి అతడు తిరిగి ఇంటికి చేరెను. తరువాత శోకముతో కింకర్తవ్యతా జ్ఞానహీనుడగుచు మరలా తన బంధుమిత్రులతో పరివృతులై సభాప్రవేశము చేసెను. ఇది శ్రీమద్ అధ్యాత్మరామాయణే ఉమామహేశ్వర సంవాదే యుద్ధకాండే నవమః సర్గః సమాప్తః. ఇది శ్రీ ఉమామహేశ్వర సంవాద రూపమగు శ్రీమద్ అధ్యాత్మ రామాయణమునందలి యుద్ధకాండమునందు 9వ సర్గము సమాప్తము. దశమ సర్గము రావణ యజ్ఞ విధ్వంసము. రావణ మండోదరీ సంవాదము. శ్రీ మహాదేవ ఉవాచ. సవిచార్య సభా మధ్యే రాక్షసై సహ మంత్రిభిః నిర్యయౌ యే వసిష్ఠాస్తై రాక్షసై సహ రాఘవం.